హలో, హాయ్, నమస్తే. బాగున్నారండి అందరూ? నేను మీ హారికని. ఈరోజు మనం కథ చెప్పుకుందాం. విధిరాతని ఎవ్వరూ మార్చలేరు, ఎవరూ తప్పించుకోలేరు. దీని గురించే ఈ కథ. కథ పేరు విధిని ఎవరు మార్చలేరు. ఒకానొకప్పుడు స్వర్గంలో ఇంద్రుని భార్య ప్రేమగా ఒక చిలుకను పెంచింది. ఒకసారి ఆ చిలుకకు జబ్బు చేసింది. వైద్యునికి చూపిస్తే ఆయన బ్రతకడం కష్టం అన్నాడు. అప్పుడు ఇంద్రుడి భార్య ఇంద్రుడితో, మీరేం చేస్తారో నాకు తెలీదు, ఈ చిలుక బ్రతకాలి, లేదంటే నేను చనిపోతాను అని అన్నది. అప్పుడు ఇంద్రుడు, అందరి తలరాతలు రాసేది బ్రహ్మే కదా అని బ్రహ్మదేవుణ్ణి అడిగితే ఆయన, తలరాతలు ఆయుష్ రాసేది నేనే అయినా ప్రాణం తీసేది యమధర్మరాజు, కనుక ఆయన దగ్గరకు వెళ్ళి అడుగుదాం అని ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణు, శివుడు వెళ్ళారు. విషయం తెలుసుకున్న యమధర్మరాజు ప్రాణం పోయే స్థితిలో ఉన్న వారి పేర్లను ఎలా చనిపోతారా అనేది ఒక ఆకు మీద రాసి ఒక గదిలో వేలాడదీస్తాం. ఏ సమయంలో ఆకు కింద పడితే వాళ్ళు ఆ సమయంలో చనిపోతారు. పదండి, ఆ రాసిన ఆకును తీసేసి చిలుకని కాపాడుదాము అంటూ అందరూ ఆ గదిలోనికి వెళ్ళారు. అప్పుడే ఓ ఆకు కింద పడింది. దాని మీద ఇలా రాసి ఉంది: ఎప్పుడైతే ఈ గదిలోకి ఇంద్రుడు, బ్రహ్మ, శివుడు, విష్ణువు, యమధర్మరాజు ఒకేసారి వస్తారో అప్పుడు చిలుక మరణిస్తుంది అని. దీనినే విధి అంటారు. ఎవరూ మార్చలేరు. అందుకే ఎన్నాళ్ళు బ్రతుకుతామో తెలియదు, ఉన్నన్నాళ్ళు మంచిగా ఉందాము. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ.